జయ జయ శంకర హర హర శంకర. కంచి పరమాచార్య అంటే పెరియవ లీలలు అందరికీ తెలుసు. దక్షిణ భారతదేశమే కాకుండా ఉత్తర భారతదేశంలో కూడా చంద్రశేఖర సరస్వతి అంటే స్వామివారు అందరూ పరమాచార్య అని తెలుగు వాళ్ళు, అలాగే తమిళ వాళ్ళు పెరియవ అని కొలుచుకుంటారు. ఆయన అపర శంకరాచార్య అవతారం, సాక్షాత్ శంకరుడి అంశతో ఉద్భవించాడు భూమి మీద, భూమిని ఉద్ధరించడానికి, మన భారతదేశాన్ని ఉద్ధరించడానికని చెప్పుకుంటూ ఉంటే, ఇక ఆయన జీవితంలో ఎన్నో లీలలు అంటే మనం ఎప్పుడూ కని విని ఎరుగని లీలలు, మహిమలు, అద్భుతాలు చూపించాలా అనుకుని కాకుండానే అలా జరుగుతూ వచ్చేవి. అటువంటి లీలల్లో ఒకటి పరమాచార్య వైభవం అయింది. సుమారు 100 సంవత్సరాల పైనే ఆయన భూమి మీద జీవించారు. ఆ 100 సంవత్సరాలు సనాతన ధర్మ పరీక్షకి, ఆధ్యాత్మిక శక్తుల గురించి ప్రపంచం అందరికీ వివరించడానికి ఆయన మనకి శంకరాచార్యుడు అంటే ఆదిశంకరాచార్యుడు అవతారంగా చెప్పుకుంటారని చెప్పుకున్నాం. పరమశివుడే మనకు ఆ రూపంలో, పరమాచార్య రూపంలో భూమి మీదకి వచ్చాడు. నడయాడే దైవం అంటారు, నడిచే దైవం అంటారు. సరే, ఇక ఆయన లీలలోకి వస్తే ఆయన కంచి పరమాచార్య ఆయన జీవితకాలం నడిచే వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళినా. ఆయన ఎప్పుడు ఏ కారు ఏది వెక్కలేదు. అలాగే చాతుర్మాస దీక్షలని కొన్ని కొన్ని ఊళ్ళకి, ఆయన అనుకున్న ఊళ్ళకి వెళ్ళి అమ్మవారి సందేశం బట్టి అక్కడికి వెళ్ళి కొన్నాళ్ళు అక్కడ చుట్టుపక్కల అంతా ఉండి ఆయన ధ్యానాది కార్యక్రమాలు చేసుకుని అక్కడ ప్రజలకి ఉద్ధరించి వాళ్ళకి ఎన్నో చేసి పెట్టి ఆయన వెళ్తూ ఉండేవారు. ఇలాగా ఆయన తొలి రోజుల్లో, ఆయన పరమాచార్య అంటే కంచి పీఠం అధిరోహించిన తొలి రోజుల్లో ఆయన ఒకసారి ఏం చేశారంటే, ఒక బాగా మారుమూల పల్లెలు అంటే అక్కడ ఏమీ లేవు ఫెసిలిటీస్, చుట్టుపక్కల చాలా దూరంగా పట్టణం కూడా లేదు, ఒక చిన్న పల్లెటూరు కుగ్రామం అక్కడ పెట్టుకున్నారు. ఆయనతో పాటు ఆయన పరిచారకులు, ఆయన శిష్యులు, ఆయన పరివారం, ఆ కంచి మఠానికి సంబంధించిన మేనేజరు, అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అందరూ వెళ్తారన్నమాట. ఆ పల్లెటూరులో ఏమీ లేదు అసలు. ఆ ఊరి వాళ్ళు ఏదిస్తే ఆ రోజుల్లో ఏమిటంటే కంచి పీఠానికి సరైన నిధులు లేవు, ఆస్తులు లేవు, చాలా సాధారణంగా ఉంది అక్కడ పరిస్థితి. అయితే ఈయనకి భగవంతుడి మీద, అమ్మ మీద విశ్వాసం తప్పితే ఈయనేమి ఆ నిధులు సంపదలు కోరుకునే వ్యక్తి కాదు పరమాచార్య. అంటే పీఠాధిపతులు కానీ, గురువులు కానీ, ఎవరైనా ఇటువంటి వ్యక్తులందరికీ, స్వాములు సాధువులందరికీ ఏంటంటే భగవంతుడి మీద విశ్వాసం ఎప్పటికీ ఉంటుంది, అది సడదు. అలాగే వాళ్ళ మీద మనకు ఉండాలి, పీఠాధిపతుల మీద కానీ వాళ్ళు సాక్షాత్తు దైవంతో సహజీవనం చేస్తారు ఈ కంచి పరమాచార్య గారు. సరే, అక్కడ వెళితే అక్కడ పరిస్థితి ఒక మారుమూల గ్రామంలో ఉండి ఈయన ధ్యానం చేసుకుంటూ ఆ ఊరి ప్రజలందరికీ ఆయనకి ఆధ్యాత్మిక ప్రవచనాలు చెబుతూ మంచి మాటలు చెబుతూ అలా గడుపుతున్న టైంలో ఆ ఊరి వాళ్ళంతా ఈ మఠం, ఇలాగే మఠానికి సంబంధించిన పరిచారకులు వీళ్ళందరికీ కూడా ఆ సంభారాలు ఇచ్చి ఆ వాళ్ళకి ఏదో వాళ్ళ తోచిన సాయం వాళ్ళు చేశారు ఊరి వాళ్ళు. వీళ్ళ దగ్గర ఏం డబ్బు ఉండేది కాదు. ఒక రోజు ఏమైందంటే ఆ ఊరి పెద్దంతా వచ్చి, స్వామి, ఈ స్వామివారు వచ్చారు, వీరు పెట్టుకోవాలని మాకుంది, మేము చాలా అల్పులం, మేమేమి ఇవ్వలేం, తర్వాత మీరు ఇబ్బంది పడతారేమో, మీరు ఏమైనా ఏర్పాటు చేసుకుంటారా అని చెప్పేసి ఆ ఊరి అధికారి, గ్రామాధికారి ఈ కంచి పీఠం మేనేజర్కి, మఠం అధికారి అంటాం కదా, ఆ మఠం మేనేజర్కి చెప్పేశాడు. చెప్పేసరికి అసలు ఏమి అర్థం కాలేదు మేనేజర్కి. ఎందుకంటే పరిస్థితి చూస్తే తెల్లారి లేస్తే పువ్వులు పళ్ళు అమ్మవారి నైవేద్యానికి కూడా లేవు. వీళ్ళు తినడానికి మాట పక్కన పెట్టండి, ఆ ఊరి వాళ్ళేమో ఇంకా మేమేమి చేయలేము, మా శక్తి అనుసారం మీకు ఇన్నాళ్ళు ఇచ్చుకున్నామని చెప్పారు. ఈయనకి ఏం అర్థం కాలేదు. ఎందుకంటే కనుచూపు మేరలో ఇక్కడ పల్లెటూరు కూడా లేవు. ఎక్కడైనా ఎవరైనా మహాత్ముడు వచ్చి ఏదో 10 రూపాయలు ఇచ్చినా కూడా అది తీసుకువెళ్ళి తీసుకొచ్చే పరిస్థితి అక్కడ లేదు. సరే, చాలా బాధపడ్డాడు మఠం అధికారి మేనేజర్. మానదే పెరియవా కూర్చుంటే ఆ పెరియవా దగ్గరికి వెళ్ళి, అంటే కంచి పరమాచార్య దగ్గరికి వెళ్ళి, స్వామి ఒక మాట మీకు చెప్పడానికి బాధగా ఉంది, ఇది చాలా చిన్న పల్లెటూరు, ఇక్కడ ప్రజల ఆర్థిక స్థితి చాలా తక్కువ, మన భిక్ష కోసం వాళ్ళకి ఏమి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ ఊరు అధికారి వచ్చి వాళ్ళ ఊరు తరపున మనకు క్షమాపణలు వేడుకున్నారు. మనకు రేపటి నుంచి ఎటువంటి సంభారాలు లేవు, ఏమి మనం పూజాది కార్యక్రమాలకి ఎటువంటి ఇది ద్రవ్యాలు లేవు, ఏ పూజా ద్రవ్యాలు లేవు. మన పరిస్థితి ఏంటి, మనం ఈరోజే మనం ఏదైనా ఊరు వెళ్ళిపోతే బాగుంటుంది, ఇక్కడి నుంచి మనం మకాం మారుద్దాం స్వామి అని చెప్పి చాలా వినయంగా వినమ్రంగా చెప్పాడు. అప్పుడు కంచి పరమాచార్య నవ్వుతూ, ఇక్కడ చాలా బాగుంది, ఇది ప్రకృతి కూడా ఇక్కడ బాగుంది, నాకు ధ్యానానికి అన్నిటికీ అనువుగా ఉంది, ఇక్కడే అమ్మ ఇక్కడే కొలువై ఉన్నట్టుగా ఉంది, ఇంత ప్రశాంత వాతావరణం వదిలి ఎలా వెళ్ళిపోతాము అని అడిగాడు. స్వామి మీరు అన్నది కరెక్టే, కానీ ఇక్కడ పరిస్థితి కూడా మీరు చూడాలి కదా, మరి ఏం చేద్దాం చెప్పండి అంటే, అప్పుడు రేపు కనీసం మీ భిక్షకి మా అందరికీ దారి చూపించే దైవం మీరు, మీ భిక్షకు కూడా ఏమీ లేదు, ఎటువంటి సంభారాలు నిండుకున్నాయి, ఈ ఊరు వాళ్ళకి ఏమి మనకి చేయూతనివ్వలేరు, సాయం చేయలేరు అని చెప్పేశాడు. అప్పుడు ఆయన నవ్వుతూ, నాకేం అక్కర్లేదు, రేపటికి భిక్ష ఏం అక్కర్లేదు, నేను ఉపవాసం చేస్తాను, మీరేం వర్రీ కాకండి నా కోసం అని చెప్పారు. అప్పుడు మేనేజర్ గారు, ఏమిటి స్వామి తతంగం ఏమిటి, అసలు ఈ మాట ఏమనుకుంటున్నాడు ఈయన, పరిస్థితి లేదు ఇంకని చెప్పినా కూడా ఏం మాట్లాడుతున్నారంటే, స్వామి మీరు సర్వసంగ పరిత్యాగులు, మీరు సాక్షాత్ శివస్వరూపులు, మీరు ఉపవసిస్తారు, మీకు భిక్ష అక్కర్లేదు, ఎన్ని రోజులైనా మీకు భిక్ష అక్కర్లేదు, కానీ మఠంలో పనిచేసే ఈ ఉద్యోగులు పరిచారకులు మా బోంట్ల వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచించాలి కదా, మీతోనే కదా మా జీవనం అన్నాడు. అప్పుడు ఆయన నవ్వి, సరే అయితే నువ్వేం కంగారు పడకు, అంబల్ పడి అంబల్ పడి అంబల్ అని అంబల్ పడి అళ్ళప్పల్, ఏంటది అంబల్ పడి అళ్ళప్పల్ అని చెప్పి ఒక తమిళ సామెత ఆ మేనేజర్ను ఉద్దేశించి చెప్పాడు. అంటే అంబల్ పడి అప్పల పడి అంటే ధాన్యాన్ని కొలిచే పరికరం అర్థం ఉంటుంది. అది మన తెలుగులో కనుక దాని అర్థం అంతా అమ్మే చూసుకుంటుంది, మనకు కావాల్సిన సంభారాలే కానీ ధ్యానం కానీ అని అర్థం తీసుకోవచ్చు. అంబలపడి అల్లప్పలు అంటే అంతా అమ్మ చూసుకుంటుంది అని ఆ పెరియవ ఈ మేనేజర్కి చెప్పాడు. మేనేజర్కి మన సామాన్యుడు కదా, మామూలు మనిషి కదా, ఆయన సాక్షాత్ శివస్వరూపుడు, మనలాంటి వాళ్ళంతా మేనేజర్ కూడా మామూలు మనిషే కదా, భక్తుడే కదా, శిష్యుడే కదా. అప్పుడు ఎలా చూసుకుంటుందండి అమ్మ, మీరు చెప్పిన మాట బాగా చూసుకోవాలనుకున్నా రేపని రోజుకి మనం ఎక్కడికైనా ఎవరే అమ్మొచ్చి మన చేతిలో ఏదో మీ చేతిలో ఏదైనా డబ్బు పెట్టినా కూడా దాంతో సంబారాలు తెచ్చుకోవాలంటే మనకి వెళ్ళి రావడానికి 2-3 రోజులు పడుతుంది. అంత రిమోట్ ఏరియాలో మనం ఉన్నాం స్వామి, మీరు కొంచెం అర్థం చేసుకోండి అంటే, నువ్వేమి పరిస్థితి టెన్షన్ పడకు, ఇక్కడ జరిగేది జరుగుతుంది, అంతా అమ్మ చూసుకుంటుంది చెప్పాను కదా అని ఆయన వెళ్ళిపోయాడు. ధ్యానంలోకి వెళ్ళిపోయాడు, ధ్యానం చేసుకుని వెళ్ళిపోయాడు. ఇక స్వామివారు ఇలా చెప్పిన తర్వాత మేనేజర్ ఏమంటాడు, రేపు తెల్లారు లేస్తే అంతా శూన్యం, ఎవరు ఆయనకి ఇచ్చేది లేదు, చేసేది లేదు, చెందేది లేదు, పరిస్థితి అక్కడ ఆయన అంత ఈజీగా అంతా అమ్మ చూసుకుంటుందని అని ఆ విశ్వాసాన్ని వెలగిక్కాడు. కానీ ఈయనకి ఆ విశ్వాసం కక్కలేదు. అయితే ఏమిటో ఆయనకు ఒక అంత రాత్రి అంతా ఆయనకు ఆ మేనేజర్కి పడుకున్నాడే కానీ నిద్ర పట్టలే. మా స్వామి ఏమిటి సరిగా స్పందించలేదు, రేపు పొద్దున పరిస్థితి ఏంటి, అందరిది ఉపవాసమైనా సరే రేపు పూజాది కార్యక్రమాలకి మనం ఏం చేసుకోగలుగుతాం, నైవేద్యం పెట్టడానికైనా మనకు ఒక బియ్యం లేదు, సేరు బియ్యం లేదు, అలాంటి ఆలోచనలే. మఠమాధికారి కూడా నిస్వార్థంగానే ఉంటాడు, స్వామి పట్ల పూర్తి విశ్వాసం. కానీ పరిస్థితి చూస్తే అలా లేదు కదా. అక్కడ పరమాచార్య చిద్విలాస భరితుడే ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అయితే అక్కడ ఒక అద్భుతం జరిగింది. అదే పరమాచార్య అద్భుతాల్లో ఇది ఒక మహిమల్లో ఇది ఒక అద్భుతంగా చెప్పుకోవాలంటే అక్కడ ఏమి జరిగింది అంటే, ఆ రాత్రి 11ంటికి నిద్ర పట్టట్లే మఠం అధికారి. ఈయన లోపల ధ్యానంలోకి వెళ్ళిపోయాడు, ఈయన వేసినటువంటి గుడారంలో. అయితే ఈయన అలా పడుకున్నాడు. ఆరు బయట పడుకునేసరికి అర్ధరాత్రి 11 దాటిన తర్వాత 12ంటికి కొన్ని ఎడ్ల బండలు, ఈ ఎడ్ల బండ్లు ఇటువైపు ఈయన వైపుగా రావడం జరిగింది. అక్కడ లాంతర్లు పెట్టుకుని కొన్ని ఎడ్ల బండి ఇటువైపు వస్తున్నాయి. ఏదో ఇదేమిటి ఈ సమయంలో, ఇది మహాకుగ్రామం పల్లెటూరు, ఇక్కడికి ఎందుకు వస్తున్నాయి, ఈ సమయంలో ఎలా వస్తున్నాయి అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తే సరాసరి ఇక్కడికి వచ్చి ఈ మేనేజర్ ఎక్కడైతే ఉన్నాడో అక్కడ ఆపాడు. ఆపిన తర్వాత అందులోంచి వచ్చి, ఏమండి ఇక్కడ దక్షిణ దేశానికి సంబంధించిన ఒక సాధువు మహా తపస్సంపన్నుడు ఇక్కడ వచ్చారని చెప్పి తెలిసారు, ఎక్కడండి ఆయన మీకేనా తెలిసినాడు? ఆ మహర్షి ఇక్కడేనండి బాబు, మా పరమాచార్య గారు, ఏమిటి చెప్పండి మీరు అన్నాడు. అంటే ఉండండి ఉండండి, మా నాయకుడు వస్తారు, మా గ్రామాధికారి మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారని చెప్తే అక్కడికి వచ్చాడు. చూడండి అద్భుతం ఎలా ఉంటుంది, లీలలు ఎలా ఉంటాయి, భగవత్ లీలలు ఎలా ఉంటాయి, కంచి పరమాచార్య లీలలు ఎలా ఉన్నాయో చూస్తే ఆ నాయకుడు వచ్చి, మాది ఇక్కడ దగ్గరలో ఒక పల్లెటూరు ఉందండి, మేము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం మాకు పంట పడినప్పుడు ఆ ధాన్యపు రాశి, మొట్టమొదటి ధాన్యపు రాశి ఏదైతే ఉందో అది కొలిచి మా ఊరి అమ్మవారికి ఇవ్వడం మాకు ఆచారంగా వస్తుంది. ఎన్నో ఏళ్ళ నుంచి తెలీదు, మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆచారం. అయితే ఈసారి ఈ దక్షిణ దేశానికి వచ్చినటువంటి ఈ పరమాచార్య గారి గురించి, ఆయన పెరియవా గురించి మేము విన్నాము. ఆయనే సాక్షాత్ అమ్మవారి స్వరూపం చెప్పుకుంటున్నారు. మొత్తం అన్ని చోట్ల దక్షిణ భారతదేశం అంతా ఆయన గురించి చెప్పుకుంటున్నారు. మాకు కనిపించే దైవం ఆయన కదా. అలాగే మా ఊరి అమ్మవారికి ఎప్పుడైనా మేము పెట్టుకుంటాము, ఈయనకి ఇద్దామనే ఉద్దేశంతో మీ ధాన్యపు రాసులు తీసుకొచ్చామండి. మొట్టమొదటిగా మాకు అది అలవాటు, మీరు ఒప్పుకుంటే ఇస్తామంటే, ఆగండి ఆగండి, నా పాత్ర ఏం లేదు, ఇవి తీసుకోవచ్చో లేదో మీరు తెచ్చినవి ఆయనే అడిగొస్తానని చెప్పి ఆ 11, 12 ప్రాంతంలో అర్ధరాత్రి ప్రాంతంలో మళ్ళా లేపాలా వద్దా, పెరియస్వామి పడుకున్నాడా ధ్యానంలో ఉన్నాడో తెలియకంట, సరే ఏదైతేనే వీళ్ళు వచ్చారు కదా వీళ్ళకి కూడా చెప్పాలి. అయితే మీరు ఇంత అర్ధరాత్రి ఎందుకు వచ్చారయ్యా, మీరు పగలు రావచ్చంటే, మీరన్నది కరెక్టే, అర్ధరాత్రి స్వామివారికి ఇచ్చేసి వెళ్తే పొద్దున్నే మళ్ళీ మేము ఈ పంట నూర్చుకోవడం, పంట కోసుకోవడం అవన్నీ పనులు మాకు ఉన్నాయి. ఆ సమయం వేస్ట్ కాకూడదని ఈ రాత్రిపూట వచ్చాం, ఈ వేళ వచ్చాం, మీరు ఒక్కసారి స్వామివారిని అడిగిరండి అన్నాడు. అప్పుడు మేనేజరు లోపల ఆనందం, పరమాచార్య యొక్క విశ్వాసం, పరమాచార్య యొక్క అద్భుతం ఆయన తట్టుకోలేకపోతున్నాడు. వెళ్ళి పరమాచార్య గారి దగ్గరికి వెళ్ళాడు. స్వామి అన్నాడు, ఏమిటయ్యా నీకు ఇంకా నిద్ర పట్టట్లేదా? నేను చెప్పిన నమ్మకం లేదు. నమ్మకం లేకపోవడం కాదు స్వామి, అంబలపడి అళ్ళప్పలు అన్నావు నువ్వు, అంబలపడి అళ్ళప్పలు కాదు, అంబలపడి అనంతల్ అని, అంటే అనంతం అమ్మవారి కరుణ అనంతం, అంతా అమ్మ చూసుకుని మీరు చెప్పేశారు కాదు, ఇప్పుడు ఇలా పలానా ఊరు నుంచి పలానా వచ్చారు, వాళ్ళు ఈ రకంగా అమ్మవారికి ఇస్తారట, మీరు ఒక్కసారి బయటికి రాగలరా అని చెప్తే పరమాచార్య నవ్వుతూ అక్కడికి వచ్చాడు. వచ్చి వాళ్ళందరినీ ఆశీర్వదించాడు, మీకు బాగుంటుంది అని చెప్పి ఆశీర్వదించి, ఏమిటంటే మీరు మాకు అనుమతి ఇవ్వాలి, మేము ప్రతిసారి మాకు వచ్చినటువంటి ధాన్యం రాశిలో మొదటి ఇది ఆ అమ్మవారికి సమర్పించుకుంటాం, ఆ అమ్మవారు మీరే మాకని తోస్తోంది, మీ గురించి విన్నాం, మీరు ఒప్పుకోండి అని చెప్పి వాళ్ళంతా కలిసి, ఆ రైతులంతా కలిసి ఒక నమస్కారం పెట్టారు ఆ ఊరు రైతులు. సరే మేనేజర్ ఏమిటి అన్నట్టుగా ఏమంటాడు అన్నట్టు కూర్చుంటే, సరే మీ మాట కాదనేది మీరు ఆచారం ఉన్నారు కదా అని చెప్తే, పడి అంటే ఒక ధాన్యాన్ని కొలిచే పరికరం కదా, వాళ్ళు ఇలా తెచ్చుకున్న బస్తాలో బియ్యం అంతా కూల్చ ఈ మఠం వాళ్ళు తీసుకొచ్చినటువంటి బుట్టలు, వాటిల్లో వాళ్ళ పంటలన్నీ కూడా కూరగాయలు కావచ్చు, పప్పులు కావచ్చు, ధాన్యం కావచ్చు, అన్నీ మొత్తం అంతా ఈ మఠం వాళ్ళు తెచ్చినటువంటి అందరూ లేచారు. ఆ మఠం పరిచారకులంతా లేచి, సేవకులు లేచారు, శిష్యులు లేచారు, అంతా వాళ్ళంతా తెచ్చి ఆ పడితో కొలిచి అలా వేశారనమాట. ఇది చూసారా, ఇది ఎవరైనా ఊహించగలమా? అది చాలా రిమోట్ ప్లేసు, అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళి ఏదైనా సరుకు తెచ్చుకోవడం అంటే అయ్యే పని కాదు. అయ్యవారు అంటే పరమాచార్య వారు అంత నిశ్చింతగా ఉన్నారు. అమ్మవారు ఆ రకంగా అమ్మవారు అంతా చూసుకుంటారు. అమ్మవారి కరుణ అపారం అంటారు. అందుకే అందులో ఇది ఇటువంటి పరమాచార్య సాక్షాత్ శివస్వరూపమే ఆ మాట అన్నాడు కాబట్టి తర్వాత మేనేజర్ కళ్ళ నిండా నీళ్లు, అక్కడ శిష్యుల కళ్ళ నిండా నీళ్లు, వాళ్ళ ఆ ఊరు వాళ్ళంతా ఆ పడితో కొలిచి స్వామి ఇవన్నీ మీకు సమర్పించుకున్నాం, మీ ఆశలు ఇవన్నీ చెప్పి నమస్కరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పరమాచార్య చిరునవ్వుతూ మళ్ళా అదే మాట అన్నాడు, అంబల్పడి అళ్ళప్పల్ అంటే అమ్మ అంతా చూసుకుంటుంది, తను ధాన్యాన్ని మనకి ఇస్తుంది, మనకి మనం బతికిస్తుంది, ఆవిడే చూసుకుంటుంది, మన బాధ్యత ఆవిడదే. అంత విశ్వాసం పరమాచార్య గారికి. పరమాచార్య మీద మనందరూ కూడా అంతటి విశ్వాసం ఉంది కాబట్టే మనమందరం ఈ విషయాలు ఇప్పటికే చెప్పుకుని ఆనందపడుతున్నాం. భూమి మీద ఈ రోజుల్లో ఒక నడిచే దైవం మనం ఎక్స్పెక్ట్ చేయగలమా? ఆయన పరమాచార్య. అలాంటి లీలలు వైభవాలు. ఆ తర్వాత ఆయన ఆ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, మీరు రేపొద్దున ఎవరూ ఉపవాసం చేయకలే కదా, అమ్మంతా చూసుకుంటుందని చెప్పాను కదా, అమ్మ అలాగే చూస్తుంది కదా అని చెప్పి ఆయనకి చూసి నవ్వుతూ, అంటే ఆయన ఇంకా హృదయం భారం ఎక్కింది. మా పరమాచార్య నేను అర్థం చేసుకోలేకపోయాను, పరిస్థితులకి నేను తల్లడిల్లిపోయాను, రేపని రోజు ఎలా నడుస్తుంది మన మఠం అనే బాధపడ్డాను. నిజమే, అంతా అమ్మ చూసుకుంటుంది. ఆ అమ్మ ఎవరు? మళ్ళా మన పెరియవ పరమాచార్య. అప్పుడు ఆయన చెప్పాట, పరమాచార్య నీకు అందులో వాళ్ళు తెచ్చే వాటిలో గుమ్మడికాయ ఉంది కదా, గుమ్మడికాయ నీకు గుమ్మడికాయతో చేసిన కూటి ఇష్టం కదా, రేపు మన వంట వాళ్ళకి చెప్పి ఆ కూడి తయారు చేసి తిను కడుపు నిండా, నువ్వేం బాధపడకు, అంతా అమ్మ చూసుకుంటుంది, అందరూ హాయిగా ఉండండి అని చెప్పేసి ఆయన ఏమీ అసలు ఆయనలో ఏం మార్పు లేదు, ఎప్పుడూ ఒకటే నిశ్చింతగా ఉండండి మీరని చెప్పేసి అభయం వీళ్ళకు కూడా ఇచ్చి మఠంలో పరిచారకులకు శిష్యులకి ఈ మేనేజర్కి ఇచ్చి ఆయన లోపలికి ధ్యాన ముద్రలోకి వెళ్ళిపోయాట ఆయన. సో పరమాచార్య లీలలు ఎన్ని వింటూ ఉంటే శ్రవణానందం, ఆత్మానందం. శ్రవణానందం అంటే చెవులకే ఆనందం, ఆత్మానందం మన ఆత్మకు కూడా అటువంటి ఆనందానికి అసలు పరమాచార్య మనం తలుచుకుంటే చాలు, ఆయన అన్నీ ఆయనే చూసుకుంటారనే ఆ శరణాగతితో ఉంటే ఆయన సాక్షాత్తు కామాక్షి స్వరూపం అంటారు, కంచి కామాక్షి స్వరూపం అంటారు. అంటే పరమాచార్య లీలల్లో నాకు తెలిసినవి, విన్నవి, కన్నవి మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆ లీలామృతంలో, ఆ వైభవంలో మీరు కూడా తడిసి తరించండి అని కోరుతూ జై జయ శంకర, హర హర శంకర.